నిన్న సండే కదా, అందరం కలిసి సరదాగా శ్రీదేవి డ్రామా కంపెనీ అయితే చూస్తున్నాము. మధ్యలో ఒక అడ్వర్టైజింగ్ వచ్చింది. ఆ అడ్వర్టైజింగ్ లో బర్గర్ వీడియో అయితే కనిపించింది అనమాట. మా పిల్లల నుండి మమ్మీ బర్గర్ చేస్తావా అనేసి అడిగారు.
వెంటనే
వెంటనే మా పతి గారు నీ ముఖానికి బర్గర్ కూడా చేయేస్తుందా, తినడం తప్ప చేయడం రాదు అని పిల్లల ముందు ఒక విధమైన సెటర్ అయితే వేసిండు. నేనైతే చాలా సీరియస్ గా తీసుకున్నా. పనున్నదాన్ని పొద్దుగాల పది గంటలకు బయటకైతే పోయిండు. ఇదే మంచి ఛాన్స్, తను వచ్చేలోపు రెడీ చేసి పక్కకు పెట్టాలని రోడ్డు పోయి కావాల్సిన పదార్థాలన్నీ పట్టుకొని వచ్చిన. రెస్పెక్ట్ ఇవ్వకుండా పర్లేదు కానీ ఇన్సల్ట్ చేసినట్టుగా మాట్లాడితే మస్తు కోపం వస్తుంది అసలు. ఎటు బడి ఈ రోజు నాలో ఉన్న కళాకారుని మాత్రం పక్క బయటకు తీయాలని చెప్పి ఫిక్స్ అయినా. ఓ పక్క ఉక్రేషం, మరో పక్క టెన్షన్. ఎందుకంటే చేయడం ఫస్ట్ టైం కదా, ఫ్లాప్ అవుద్దా హిట్ అయిద్దా అనేది మాత్రం తెలియదు. మరి పతిగారు నా మీద సెటర్ లేచిండు కదా, సో తనకి చేసి చూపించాలి అన్న ఉక్రేషం ఇంకో పక్క.
మా పతి
అప్పుడు ఎప్పుడో చిన్న పని మీద మహబాద్ పోయినప్పుడు పిల్లల కోసం అయితే రెండు బర్గర్లు అయితే పట్టుకొని వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు ఇంట్లో చేస్తున్నా, అది కూడా ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇలా సింపుల్ గా బర్గర్ ని ట్రై చేశారా అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇంట్లో ఎంత మంచిగా వండినా అస్సలు మెచ్చరు. అలాంటిది ఈ బర్గర్ ని తింటారా తినరా అనేది మాత్రం ఒక భయం మొదలైంది. ఇప్పటికే నా మీద సెటిల్ చేసిండు, ఇది కాక ఫ్లాప్ అయింది అనుకోండి పిచ్చి తిట్టుడు తిడతాడు. కానీ హార్ట్ఫుల్ గా చెప్తున్నా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉంది. అప్పుడెప్పుడో బయటికి వెళ్ళిండు మా పత్తి గారు, తీరా తినే టైంకి వచ్చిండు.
బర్గర్
బర్గర్ తిని తను ఏమన్నాడో తెలుసా, అసలు నువ్వే నాన్న చేసింది ఇంత బాగుంది అనేసి అన్నాడు.
ఒక్కో
ఒక్కో పర్సన్ లో ఒక్కో యూనిక్నెస్ ఉంటది. రెస్పెక్ట్ ఇవ్వకున్నా పర్లేదు కానీ ఇన్సల్ట్ మాత్రం చేయకండి.
ఉంటా మరి, బాయ్.